దుబ్బపల్లె గ్రామస్తులను ఉద్దేశించి గ్రామపంచాయతీ సర్పంచ్ అభ్యర్థి పల్లె లక్ష్మీ బుచ్చి రెడ్డిగారు గ్రామ అభివృద్ధి లక్ష్యంగా మీ ముందుకు వచ్చారు. నిస్వార్థ సేవకురాలిగా ఒక్కసారి అవకాశం ఇవ్వాలని, కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె గ్రామ ప్రజలను కోరారు.
ఓకే.
దుబ్బపల్లె గ్రామ సర్పంచ్గా సర్పంచ్ అభ్ర అభివృ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ఓకే.
కత్తెర గుర్తు బాగా మెజార్టీతో గెలిపించండి.
ఉమ్.
దుబ్బపల్లె దుబ్బపల్లె గ్రామ స- సర్పంచ్గా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము.
సర్పంచ్ అభ్యర్థి.
కావున మీరందరూ కలిసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను. మన గ్రామ సమస్యలు ఆ, గత ఐదేళ్ల నుండి జరగలేదు. ఇప్పుడు మనము ముందుకు వచ్చినాం, యువత ముందుకు వచ్చింది. యువత యువతకు న్యాయం జరగలేదు ఇన్ని రోజులు. ఆ, ఇప్పుడు మనము ముందుకు వచ్చి మన సేవ చేయడానికి ముందుకు వస్తున్నాము. మన వి- మన గ్రామ పంచాయతీ కొత్తగా అయినది, అయినా కానీ ఐదు సంవత్సరాల నుండి మనం గ్రామ పంచాయతీ కట్టుకోలేకపోయినాము. అంగన్వాడీ మనకు బిల్డింగ్ లేదు, మహిళా బిల్డింగ్ లేదు. ఇవన్నీ ఇన్ని ఈ ఐ- ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల ప్రభుత్వంలో సుధా మనకేం న్యాయం జరగలేదు. ఇప్పుడు మనము మనకు ప్రభుత్వం అండగా ఉన్నది. ఎమ్మెల్యే సాబు గారు ఎమ్మెల్యే గారు మనకు అండగా ఉన్నారు. ఏ పనైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మనము ఇప్పుడు ఇప్పటికే పన్నెండు ఇన్- ఇందిరమ్మ ఇండ్లు పెట్టించినాము. ఆ, ఇంకా వచ్చడానికి అవకాశం ఉన్నది. మనం సర్పంచ్ గెలిచిన ఆ, మరుక్షణం నుండే మనం ఈ అభివృద్ధికి ముందు తోడ్పడతామని మీకు తెలియజేస్తున్నాను. మీ మా బ్యాలెట్ నెంబర్ బ్యాలెట్ నెంబర్పై కత్తెర గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రజలను కోరుకుంటున్నాను. పిల్లలకు క్రీడా ప్రాంగణము తీసుకువచ్చినారు కానీ దాని ఏం అభివృద్ధి లేదు. దాని దా- దానిలో ఏ, నా- రెండు పోలు వాతిరు వదిలిపెట్టిరు. ఇప్పుడు మనము దాన్ని ఆ, ఓపెన్ జిమ్ జిమ్ తయారు చేసి పిల్లలందరికీ ఆడుకోవడానికి సౌకర్యంగా ఆ, చేయడానికి మన ఎమ్మెల్యే గారు సహకరించడానికి ముందున్నారు. అందుకనే నేను ఈ ఈ ప్రోత్సాహంతో ముందుకు వస్తున్నాను. నన్ను ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. దుబ్బపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పల్లె లక్ష్మీ బుచ్చిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గ్రామ ప్రజలందరూ ఆ, పెద్ద ఎత్తున తరలివచ్చి ఓటింగ్లో పాల్గొని భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నాము. గ్రామ అభివృద్ధి కొరకై పాటుపడే వ్యక్తి, ఆ, గ్రామంలో పలు సమస్యలు పరిష్కరించి గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని మనవి చేస్తున్నాము. భారీ మెజారిటీతో కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాము.